హాయ్ అండి, welcome to our channel. నేను మీ Aparna Telugu ammyi. అందరూ ఎలా ఉన్నారండి? నేను బాగున్నాను. మీరు కూడా బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటాను. సో ఏంటి కర్ర పట్టుకుని తిరుగుతుంది అనుకుంటున్నారా? ఎవరిని కొడతానికైతే కాదండోయ్. నేనైతే మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాను అనమాట. అమ్మమ్మ గారి ఇల్లు అనగానే అందరికీ గుర్తుకొచ్చేది ఏంటంటే అల్లరి కదా అండి. సో అమ్మమ్మ వాళ్ళ ఇంట్లో బాగుంటుంది కదా. చాలామంది అమ్మమ్మ గారి ఇంట్లో చాలా గారంగా అయితే పెరుగుతారు కదా, అందులో నేను ఒకదాన్ని అనుకోండి. ఇంకా మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తే నేనే చిన్నపిల్లని అయిపోతాను అనమాట. సో నేనే పెద్ద మనవరాలను కూడా. నాకు మా అమ్మమ్మ వాళ్ళ ఇల్లు అంటే కూడా నాకు చాలా ఇష్టం. ఇంకా మేమైతే <laughs> దొంగతనానికి అయితే వెళ్ళామన్నమాట. దొంగతనం అంటే గోల్డ్ మనీయో కాదండో, జాంకాయల దొంగతనం. మా కార్తికేయ, నేను, ఇంకా మా మావయ్య గారు వాళ్ళ అబ్బాయి, ఇంకా వెనకాల చాలామంది ఉన్నారు. కానీ వీడియో తీయటానికైతే వాళ్ళని ఒకళ్ళనైతే వీడియో తీపిచ్చాను, ఒకళ్ళనైతే చూస్తూ ఉండమని కింద ఉంచాను అనమాట. ఏదో ట్రై చేస్తున్నాం అనమాట కోయటానికి. కాకపోతే ఒక కాయ <laughs> కోసామన్నమాట. కోస్తే ఇంతకీ కాయ వెళ్ళి ఆవిడ మీద పడ్డది. ఇంకా మామూలు టెన్షన్ కాదనమాట. అంటే అడిగి కోసుకునే వాళ్ళం, ఆవిడ ఎలా రియాక్ట్ అవుతారో తెలియదు కదా. సో అందుకని సరదాగా అడిగి కోసుకుంటే ఏం కిక్ ఉంటుంది, అడగకుండా కోసుకుందామని పైకైతే ఎక్కామన్నమాట. ఆవిడైతే చూసింది పాపం. తర్వాత ఆవిడే మాకైతే కోసిచ్చింది. మేము ఎంత కష్టపడ్డాం. ఇక్కడ చాలా పెద్దగా డిస్కషన్స్ అయితే జరుగుతున్నాయన్నమాట జాంకాయల కోసం. ఇద్దరం పంచుకుంటున్నాం అనమాట, ఈ కాయ నాది, ఈ కాయ నాది అని జామకాయలు. ఇంకా మన ఆశకి అద్దంటూ ఉండదు కదా. కోసుకున్నాయి సర్లే అని వెళ్ళకుండా ఇంకా అయితే నేనైతే చూస్తున్నాను అనమాట. మీరు నా ఫేస్ చూడలేకపోతున్నట్టున్నారు. నేను ఫుల్ మొత్తం ఆయిల్ పెట్టేశానండి. నేను వీడియో తీయను సాధారణంగా, ఎందుకో అదే ఈ చిలిపి దొంగతనం నాకెందుకో మీతో షేర్ చేసుకోవాలనిపించింది. సో సరదాగా నేను తీయమన్నాను. ఎలా అయితే ఇంకా చాలా కాయలు అయితే కోసం ఇలా జామకాయల్ని ఇలా మామూలుగా జామకాయల్లా తినడం కన్నా ఉప్పు కారం వేసుకుని తింటే ఉంటుందండి మరి. అబ్బా సూపర్ అయితే ఉంటుందండి, చాలా బాగుంటుంది అనమాట టేస్ట్. మీలో చాలామందికి తెలిసే ఉంటుంది, మామిడికాయ ఉప్పు కారం, చింతకాయ ఉప్పు కారం వేసుకుని తింటే భలే ఉంటుంది అనమాట. సో ఎలా అయితే మేమైతే జాంకాయల దొంగతనం అయితే మంచిగా అయితే చేసామన్నమాట. ఇంట్లోకి అయితే పట్టుకుని వెళ్తున్నాం. కొన్ని పచ్చికాయ ఇచ్చాడు చూసారా వీడు నాకు, అంత కష్టపడితే పాపం వీడిని మళ్ళీ ఎక్కించాను అనమాట చెట్టే. అందుకని ఎక్కాడు కష్టపడి. ఈ లోపల ఆవిడ వచ్చింది, దొరికేశాడు అనమాట. అనుకుంటున్నారా ఇంతకీ ఆవిడే కోసుకోమన్నదంటండి. వీడు మమ్మల్ని టెన్షన్ పెట్టడానికి మా మావయ్య గారు అబ్బాయి మమ్మల్ని అయితే ఏడ్పించారు ఆవిడ వద్దన్నారని. మేము ఇంత కష్టపడ్డాక ఇంతకీ లాస్ట్లో చెప్పాడనమాట అండి వాడు. ఇంకా సెకండ్ డే వ్లాగ్ వచ్చి మల్లెపూలు. ఎంతమందికి ఇష్టం అండి మీకు జాస్మిన్స్ అంటే? నాకైతే చాలా ఫేవరెట్ అనమాట.
మొక్కల్ని పెంచడం చాలా ఇంట్రెస్ట్ గానీ నాకు టైం సరిపోవట్లేదు. నాకు పిల్లలతో అయిపోతుంది. ప్రతి దానికి పిల్లలు, పిల్లలు అంటున్నారు ఏంటి అని అనుకోకండి. పిల్లలతో టైము వాళ్ళని చాలా జాగ్రత్తగా చూసుకోవాలి కదా చిన్న వయసులో. సో, అందుకని వాళ్ళతో నాకు టైం అయితే అలా సరిపోతుంది. అందులోకి నేను యూట్యూబ్ ఒకటి స్టార్ట్ చేశాను. ఇంకా దీంతో ఇలా ఎడిటింగ్‌కి, వాయిస్ ఓవర్‌కి అయితే నాకు టైం అయితే సరిపోతుంది. ఇదైతే చిన్న చెట్టు అనమాట. ఇంకొకటి చెట్టు ఉంది పెద్ద చెట్టు. సరదాగా అయితే వీడియో తీశాను నేను. నా హెయిర్ స్టైల్ మొత్తం ఫుల్ ఆయిల్ పెట్టేసానండి. మీరు చూడలేకపోతున్నట్టున్నారు. ఏదో ఎడిటింగ్ చేశాను అయినా సరే. ఎలా అయితే ఆ ఫ్లవర్ పెట్టాననమాట. హెయిర్ దగ్గర పెట్టాను. కాకపోతే నా హెయిర్ స్టైల్ దగ్గర పెట్టాను. ఫీవర్ ఒకటి కదా! మరీ డల్ అయిపోయింది ఫేసు. సో, అందుకని నేను నేచురల్‌గా ఏసేసుకున్నాను జడ కూడా. ఇంటి దగ్గర ఎలా ఉంటానో అలాగా. నేను వీడియో తీసినప్పుడు కూడా పెద్ద రెడీ అవ్వను. మీకు తెలుసు కదా! మీరే అంటారు కదా నేచురల్‌గా ఉంటానని. సో, నేనైతే మొగ్గలైతే కోస్తున్నాను. ఈ లోపల మా చిన్నమ్మగారు అబ్బాయి అయితే మా చిన్నోడినైతే ఎత్తుకుని తిప్పేస్తున్నారు. పిల్లల్ని అయితే అస్సలు వదలరనమాట మా వాళ్ళు. అంటే మావయ్యలు కదా! అందుకని. అంటే అందరూ చూస్తారనుకోండి. అంటే మావయ్యలు అని పిల్లలకి ఉంటది కదా! అది అనమాట. ఇంకో చెట్టండి ఇదైతే. ఇది పెద్ద మొగ్గలనమాట ఇవి. దీని పేరు ఏదోనండి నేను మర్చిపోయాను. నాకంత ఐడియా లేదు. అవైతే చిన్న చిన్నగా ఉంటాయి. ఇవి పెద్దది. ఇది ఆల్రెడీ దూసేసారండి. మాకు ఆల్రెడీ పంపింది మా అమ్మమ్మ. పెద్ద పెద్ద మాలయినాయి అనమాట ఈ చెట్టు. నేను మా ఇంటి దగ్గర కూడా వేశాను కానీ అక్కడ కాయట్లేనట్టున్నాయి. ఇది ఆల్రెడీ మళ్ళీ దూయాలన్నమాట. సో, మీకు ఇందాక వీడియోలో ఏం అంటే మీకు టైటిల్ డిస్క్రిప్షన్‌లో ఏం చెప్పానంటే, మల్లె పువ్వులు ఎక్కువ కాయాలంటే మీకు సజెషన్స్ అదే టిప్స్ చెప్తానని చెప్పాను కదా! ఏంటంటే ఫస్ట్ టిప్ ఏంటంటే, మనకి సీజన్ స్టార్ట్ అవుతున్నప్పుడే మొత్తం మల్లె చెట్టునంతా దూసేయాలన్నమాట. ఒక 2-3 డేస్ వాటర్ పెట్టేయాలన్నమాట అండి ఫుల్‌గా. పెట్టేస్తే మనకు వర్షం పడిందనుకో ఇంకా అదృష్టం అనుకోండి. ఎందుకంటే మంచిగా చిగురిస్తదనమాట. మనం వేసే వాటర్ కన్నా వర్షం పడే వాటర్ అయితే ఇంకా స్ట్రాంగ్‌గా అవుతాయి కదా చెట్లు. సో, అందుకని. ఇంకోటి నెక్స్ట్ ఏంటంటే ఉల్లిపాయల తుక్కులు ఇవన్నీ ఉంటాయి కదా! మనం ఎలాగో వేస్ట్‌గా పాడేస్తాం కదా! అవైతే చెట్టుకేసేయండి. ఇంకొక మెయిన్ ఏంటంటే గెంజండి. చాలామంది కుక్కర్‌లో రైస్‌లో వండుకుంటారు గానీ, మా సైడ్ అయితే ఎక్కువ మామూలుగా వార్చేసుకుంటాం. నేను కూడా వార్చుతాననమాట రైస్‌ని. ఎందుకంటే కుక్కర్‌లో రైస్ వేడని ఫీలింగ్ ఉంటది. మరి నిజమో కాదో మీరైతే నాకు కామెంట్ బాక్స్‌లో కామెంట్ చేసేయండి. గెంజండి. ఈరోజు నైట్ మనం వండుకుంటాం కదా! ఆ గెంజి ఉంటది కదా! అది నెక్స్ట్ డే మార్నింగ్ అయితే గెంజి వేయాలనమాట. అది చలవ అంటారు కదా! మనకే ప్రోటీన్స్ అదిని ఎక్కువుంటాయి కదా! మరి ఎందువల్లో నాకైతే తెలుసు. మా అమ్మమ్మ వాళ్ళు చెప్పారనమాట. మా అమ్మ వాళ్ళు.
సో, ఆ గింజనైతే చెట్లకైతే వేయటం వల్ల పువ్వులన్నవి ఎక్కువగా వస్తాయన్నమాట. దుయ్యటం మాత్రం మెయిన్ కాన్సెప్ట్ అండి. దుయ్యాలన్నమాట చెట్టుని. దూస్తేనే చిగురించి మొగ్గేస్తది మనకి. సో, ఎలా అయితే ఇవి కూడా అయితే కోసేసానండి. నేను చాలా అంటే సీజన్ అయిపోయాక అయితే ఎళ్ళాను. అయినా సరే ఇన్ని మొగ్గలైతే వచ్చినియి. సరదాగా సర్లే మా సిస్టర్ వీడియో తీస్తాను అక్క కొయ్యి అని అన్నదని ఫీవర్ అయినా సరే ఎలా అయితే కోసాననమాట మీకోసం ఏదో వీడియో ఉండాలని. ఇంకా ఫీవర్ అంటుంది, ఏంటి థమ్సప్ తాగుతుందన్నారు. ఆ రోజునాడైతే నిజంగా చాలా వేడిగా అయితే ఉందండి. వచ్చిన వెంటనే ఇంకా మా అమ్మమ్మ, తాతయ్య వాళ్ళు మనవళ్ళు వచ్చారంటే ఎవరికన్నా ఆనందం కదా! సో, ఇంక ఏయో ఒకటి తెప్పిస్తూనే ఉంటారు. మా కన్నా కోసం అయితే ఇంకా మా తాతయ్య ఏదో ఒక స్నాక్స్ తెప్పిస్తూనే ఉంటాడనమాట. తెప్పిస్తూనే ఉంటారు. నేను మామూలుగా అయితే డ్రింక్స్ చాలా తక్కువ తాగుతాను. మా చెల్లె అంది తాగు తాగు అంది. మా చెల్లి చెల్లి అంటున్నాను, కజిన్ సిస్టర్ అనమాట. తన పేరు చిట్టి. సో, తను తాగక్క తాగక్క అంది. సో, అదైతే ఏసిచ్చింది, తాగాను. ఇంకా మాలో ఇలాంటివి మంచి మంచి అలవాట్లయితే మనకు రావన్నమాట అండి. సో, అందుకని మా అమ్మ వాళ్ళ చేత అయితే మాల కట్టించాను. మాట్లాడుకుంటూ అందరం మాల అయితే మా అమ్మ అయితే కట్టింది. ఎందుకు అందరం కలిసామంటే మా తాతయ్యకి ఈ మధ్యన కొద్దిగా హెల్త్ ఇష్యూ అయితే వచ్చింది. సో, అందుకని వెళ్ళాను చూడటానికి. సో, అందరం కూర్చున్నాం. ఇంకా మా పిన్ని వాళ్ళందరూ వచ్చారు. అందరం కూర్చుని అయితే మా తాతయ్యతో మాట్లాడుతూ అలా అయితే కోసుకుని మాల అయితే కట్టి ఎలా అయితే నేనైతే పెట్టుకున్నానండి. సో, మీలో ఎంతమందికి అమ్మమ్మ ఇంటికి వెళ్ళడం, అమ్మమ్మ గారి ఇంట్లో టైం స్పెండ్ చేయటము ఇష్టమో నాకైతే కామెంట్ చేసేయండి. ప్లీజ్ వీడియోని లాస్ట్ వరకు చూసి కామెంట్ చేయండి. అలాగే లైక్, షేర్, సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోకండి. Bye bye.